హలో, అందరూ సూపర్గా ఉన్నారు కదా? సూపర్గానే ఉంటారు, ఎందుకంటే మనం డైలీ వస్తున్న స్టోరీ విత్ సంధ్య అన్న ప్రోగ్రాంలో ఉన్న అన్ని కథలని మీరు one by one one by one చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారని నాకెంతో నమ్మకంగా ఉంది. సో మీరందరూ చూస్తున్నారు స్టోరీ విత్ సంధ్య. నా పేరు సంధ్య. సో మీ అందరికీ తెలుసు, మనం కథలను వింటూ రోజు ఎంతో హాయిగా ఎంజాయ్ చేస్తున్నామని. సో అలాగనే ఈరోజు కూడా మీకోసం ఒక సరికొత్త కథ, రియల్ టైం కథ, very very latest real time incident story మీ ముందుకు తీసుకురావటానికి ఈరోజు నేను వచ్చేసాను. సో మీరంతా రెడీయేనా? Okay, let's start. చూడండి, ఒక పెద్ద కంపెనీలు కానీ ఒక చిన్న కంపెనీ అయినా సరే మనం దాంట్లో ఏం చూస్తాము? ఎవరైనా ఎంప్లాయీ జాయిన్ అయ్యేటప్పుడు ఆ కంపెనీ ఎలా ఉంది, శాలరీ ఎంత, దాంట్లో ఉన్న కల్చర్ ఎంత మంచిగా ఉంది, హ్యూమన్ రిసోర్సెస్ని ఎంత మంచిగా చూసుకుంటున్నారు అన్న విషయాలని కంపల్సరీ మనం చెక్ చేసుకొని కానీ ఆ కంపెనీలోకి జాయిన్ అవ్వను కదా. సో అలాంటిదే ఈ రియల్ టైం స్టోరీ ఏదైతే ఉందో ఇది మొన్న మొన్నగా జరిగిన ఒక trending అయిన ఒక సీఈఓ కథ. ఆ సీఈఓ ఏం చేశాడు, ఎక్కడ చేశాడు, ఎందుకు చేశాడు, ఎలా పట్టుకున్నారు, ఎలా ట్రెండ్ అయిపోయాడు అన్నది ఈ కథలోని టోటల్ సారాంశం. సో ఈ స్టోరీ వచ్చేసి అమెరికాలో స్టార్ట్ అవుతుంది. సో ఒక కంపెనీ ఉంది. సో నేమ్స్ అనేవి నేను ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు, అవి వాళ్ళ ఏమంటారు దాన్ని, వాళ్ళ గోప్యతకి భంగం కలిగించదలుచుకోలేదు. సో సమ్ కంపెనీ నేమ్ నేను కవర్ చేయడానికి చెప్తాను. సో వాళ్ళకు ఒక ఇంటర్నెట్ కంపెనీ ఉందట. ఆ కంపెనీ ఏం చేస్తుంది? మనం అందరం డైలీ డేటాని ఓ తెగ చెక్ చేస్తూ ఉంటాం కదా. మనం డేటాని ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాం, తీస్తాము, కొన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని అమెజాన్ సైట్స్లో చెక్ చేసుకుంటాము, ప్రైస్ చూస్తాము, మరలా ఫ్లిప్కార్ట్కి వెళ్తాము, కంపేర్ చేసుకుంటాము వాటిని. అలా చాలా డేటాని మనం సూపర్గా నెట్లోంచి ఫిల్టర్ చేసుకుంటూ ఉంటాం.
మీకు తెలుసా ఆ డేటా మొత్తం ట్రాకింగ్లో ఉంటుందని? సో తెలియకపోతే తెలుసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క ఇంటర్నెట్ సెర్చ్, ఇంటర్నెట్ రిజల్ట్స్, ప్రతి login information, everything it will be saved in one database. ఆ డేటా మొత్తం ఒక డేటాబేస్లో స్టోర్ చేసి ఉంచుతారు. అలా స్టోర్ చేసిన డేటాని వాడి వాళ్ళు మీరేమన్నా తప్పులు చేయటానికి ట్రై చేస్తున్నారా లేదా ఎలాంటి ప్రోడక్ట్స్ మీకు చూపించాలి. ఎగ్జాంపుల్, మీరు అమెజాన్లో ఒక ప్రోడక్ట్ చూపి సెర్చ్ చేస్తున్నారు, దాని కింద ఎలాంటివి చూపించాలి, అలాంటి సెర్చ్ రికార్డ్, సెర్చ్ ఐటమ్స్ అన్నీ ఈ డేటాను బేస్ చేసుకుని వాళ్ళు మీకు చూపిస్తారు. సో మనం సెర్చ్ చేసే ఇంటర్నెట్లో ఎవ్రీథింగ్, మనం చూసే ప్రతి వీడియో, మనం మాట్లాడే ప్రతి కాల్, మనం చేసే ప్రతి మెసేజ్, ఎవ్రీథింగ్ ఇంటర్నెట్లో ట్రాకింగ్లో ఉంటుంది. ఓకే, సో ఈ కంపెనీ, ఈ ఇంటర్నెట్ కంపెనీ అన్న ఒక కంపెనీ ఈ కంప్లీట్ డేటాని ఫిల్టర్ చేసి దాన్ని సార్ట్ చేసి ఎవరు ఎలాంటి డేటా వాడుతున్నారు, ఏది trending లో ఉంది, అలాంటిది మొత్తం పిక్ చేసి ఒక టైప్ ఆఫ్ డేటాబేస్ కంపెనీ అన్నమాట. సో ఆ కంపెనీకి ఉన్న సీఈఓనే గ్రెగ్. పేరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే దీంట్లో కొన్ని పేర్లు వస్తాయి కాబట్టి. ఓకే, సో ఈ గ్రెగ్ సీఈఓ. సో సీఈఓ స్టేట్కి ఒక మనిషి వెళ్ళాడంటే ఆ మనిషి యొక్క పనితనం సూపర్గా ఉంటేనే అంత పెద్ద పొజిషన్కి చేరుతాం. ఎవరైనా సరే జూనియర్ లెవెల్లో ఒక కంపెనీకి వెళ్ళారంటే ఓ మన సీఈఓ లెవెల్కి మనం ఎప్పుడు ఎదుగుతామో అని డెఫినెట్గా మనం ఏదో ఒక పాయింట్లో అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళు చాలా అచీవ్ చేసి, చాలా లెర్న్ చేసి ఆ పొజిషన్కి వెళ్తారు కాబట్టి. ఓకే, సో ఇలాంటి సీఈఓ ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళాడు. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ జరుగుతుంది, చూద్దామా? అయితే ఈ సీఈఓ కలి సీఈఓ ఆయన కంపెనీలో ఉన్న కొన్ని కొంతమంది కొలీగ్స్ ఉంటారు కదా. మనం మనం ఇక్కడైతే ఎలా సెలబ్రేషన్స్ చేస్తాం, కొన్ని కొన్ని పండగలకి, ఈవెంట్స్కి కూడా మనం ఒక గెట్ టుగెదర్ లాగా మంచిగా బతుకమ్మ పండగ అనుకోండి, మనం మంచిగా గెట్ టుగెదర్ లాగా ఆఫీస్లో సంబరాలు చేసుకుంటాం. అలానే అమెరికాలో కూడా కొన్ని సంబరాలు జరుగుతాయి. అవి ఒక గ్యాదరింగ్ లాగా జరుగుతుంది అనమాట. దాంట్లో పెద్ద పెద్ద సింగర్స్ వచ్చి లైవ్లో పాడి మొత్తం యువతని ఉర్రూతలూగిస్తారు.
వాళ్ళు పైన డయాస్ మీద పాడుతుంటే కింద అందరూ కేరింతలు కొడుతూ హురే హురే అనేసి డాన్స్ వేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రోగ్రామ్కి ఈ గ్రెగ్ అన్న అతను తన కొలీగ్స్తో కలిసి వెళ్ళారు. సో ఈ ప్రోగ్రాంలో ఉన్న ఒక ప్రత్యేకత, సో ఈ అమెరికాలో జరిగే ప్రతి ప్రోగ్రామ్కి ఏదో ఒక ప్రత్యేకతలు ఉంటాయి. సో ఎందుకంటే వాళ్ళు వాళ్ళు లైఫ్ని చాలా ఎంజాయ్ చేయాలి, మనకున్నది ఒక్కటే లైఫ్, ఆ లైఫ్ని బాగా లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని అన్న ఉద్దేశంలో ఉంటారు. So they want something excited అనమాట. వాళ్ళకి ఏదో ఒకటి ఎక్సైట్మెంట్ ఉండాలి. సో అలానే ఈ షోలో కూడా ఒక గొప్ప ఎక్సైట్మెంట్ ఉంది. ఓకే, అదేంటో చెప్పమంటారా? ఒక సింగర్ ఇట్లా పాట పాడుతూ ఉన్నప్పుడు ఒక ఫోకస్ లైట్ ఉంటుంది. సో మోస్ట్లీ ఆ షోలకు వచ్చేవాళ్ళు కపుల్స్ అయి ఉంటారు, లేదా మ్యారీడ్ people అయి ఉంటారు, లేదా వాళ్ళు రిలేషన్లో ఉన్న వాళ్ళు అయి ఉంటారు. సో మోస్ట్లీ ఇలాంటి వాళ్ళకే ఆ స్పెషల్ షో అనేది బాగా అట్రాక్టివ్గా వస్తూ ఉంటారనమాట జనాలు. సో దీంట్లో ఉన్న ఒక ఒక వింత అని కాదు కానీ ఒక స్పెషల్ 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 అట్రాక్షన్ అన్న అనొచ్చు. సో అదేంటంటే ఈ షో మధ్యలో ఒక ఫోకస్ లైట్ వస్తుంది. అది అలా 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 తిరుగుతుంటుంది. ఇట్లా ఇట్లా తిరిగి సడన్గా ఒకళ్ళ మీద ఫోకస్ చేస్తుంది ఆ లైట్. ఈ షో జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫోకస్ లైట్ అనేది ఒకళ్ళ మీద పడుతుంది. సో ఎవరి మీద పడ్డది అన్నది ఒక డయాస్ మీద ఉన్న పెద్ద స్క్రీన్ మీద వాళ్ళు వాళ్ళ ఫేసెస్ని చూపిస్తారు. సో ఈ లైట్ ఇట్లా తిరుగుతూ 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 వి అది మనం చెప్పలేమన్నమాట. అది చాలాసేపు తిరుగుతూ ఉంటుంది. అది సడన్గా ఒకళ్ళ మీద ఫోకస్ చేస్తుంది. Then వాళ్ళ ఫేసెస్ మొత్తం అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తాయి. అందరూ వావ్ సూపర్ <laughs> అంటూ అంటూ ఉంటారు. Then ఆ షోలో ఉన్న మరొక అద్భుతమైనది ఏంటంటే వాళ్ళు అలా ఫోకస్ ఎవరైతే ఎవరి మీద అయితే పడిందో వాళ్ళు లైవ్లో కిస్ చేసుకోవాలి. ఓకే, ఇది ఈ షోకున్న ప్రత్యేకత. So everybody everybody like this show so much. So అందుకోసమని బాగా కపుల్ వాళ్ళు, రిలేషన్లో ఉన్న వాళ్ళు సూపర్గా ఎంజాయ్ చేయటానికి పాటలు వింటూ డాన్స్ వేస్తూ ఇక ఆ నైట్ మొత్తం సూపర్గా చేద్దామనేసి ఆ షోకి బాగా వస్తుంటారనమాట. సో ఇదే షోలో ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. కొంత కొంతమంది మీద ఫోకస్ లైట్స్ పడ్డాయి, వాళ్ళ ఫొటోస్ డిస్ప్లేకి వెళ్ళిపోయాయి. Then ఇమీడియట్గా కిస్ చేసుకోవటం, అందరూ వా సూపర్! <laughs> ఇంతే అంటారు కదా అమెరికా షోలో, కరెక్ట్, ఇంతే అంటారు. ఇక్కడ నేనొక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఇంత కొంచెం సౌండ్ వచ్చింది. అక్కడ కొన్ని వేల మంది ఉంటారు ఆ షోలో. So it will be like a blaster అట్లుంటుంది అనమాట. సో ఇలాంటి షోలో ఆ లైట్ తిరుగుతూ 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 ఒకళ్ళ మీద పడింది. సో పడిందా? సో ఆ లైట్ పడే టైంకి ఆ జంట ఎలా ఉన్నారు? కంప్లీట్ ఫోకస్ మొత్తం మారిపోయిందనమాట ఒక్కసారిగా. సో ఈ లైట్ పడే టైంకి ఈ ఇంటర్నెట్ కంపెనీ సీఈఓ ఎవరైతే ఉన్నారో అతను ఇంకొక అమ్మాయితో, ఇంకొక లేడీతో, ఆమె పేరు లారా అనుకుందాం. సో ఈ లారా అన్న ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని ఇలా హోల్డ్ చేసి ఇలా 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 ఆ షోలో సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇంకేముంది, లైట్ పడనే పడింది. యాక్చువల్గా అయితే జరగాల్సిందేంటి, చక్కగా వాళ్ళు మంచిగా కిస్ చేసుకోవాలి, వావ్ అని సంబరాలు చేసుకోవాలి. కానీ అది జరిగిందా? జరిగితే మనం ఎందుకు మాట్లాడుకుంటాం ఇలా? అది అస్సలు జరగలేదు. అదే దీంట్లో ఉన్న బిగ్గెస్ట్ ట్విస్ట్ తెలుసా? అవును, అలా జరగలేదు. సో ఆ లైట్ పడిన మరుక్షణమే ఆ సీఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన ఇట్లా టర్న్ అయిపోయి ఓ గాడ్ అనేసి వంగేసి ఇట్లా టర్న్ అయిపోయాడు. అండ్ ఇమీడియట్గా ఈ అమ్మాయి ఎవరైతే ఉందో, ఆయన హోల్డింగ్లో ఉన్న అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి కూడా oh my god something wrong అనేసి ఇలా వంగి వెనక్కి తిరిగి హోల్డ్ అయిపోయింది. సో పక్కనున్న వాళ్ళందరూ అది గమనించారు. సో ఈ షోలో పాటలు పాడుతూ పైన డయాస్ మీద ఉంటారు కదా, so hooray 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 come on come on అనేసి అక్కడ షోల్లో ఎంకరేజ్ చేస్తుంటారు. Because ఆ షోకి హైలైట్ అదనమాట. సో కానీ అది జరగట్లేదు. యాక్చువల్గా ఏది జరగాలో అక్కడ అది జరగట్లేదు. సో ఆ పైన పాటలు పాడుతూ ఎవరైతే ఉన్నారో అతను అన్నాడు, వాళ్ళు they must be too shy or each other having affair. అంటే వాళ్ళు బాగా సిగ్గుపడుతూ అన్న అయి ఉండాలి, లేదా వాళ్ళు సమ్ ఎఫైర్లో అయినా అయి ఉండాలి అని. కరెక్ట్, అతను అన్నది నూటికి నూరు శాతం కరెక్టే. వాళ్ళు షై అయితే కాదు, ఎందుకంటే షై అయిన మనుషులు అంత పెద్ద క్రౌడ్లో ఇలా ఒక లేడీని హోల్డ్ చేసి మాత్రం ఎలా పట్టుకుంటారు చెప్పండి? సో అది మాత్రం కానే కాదు. సో ఇక్కడ జరిగిన ఈ ట్విస్ట్ ఏంటంటే, ఆ మనిషి ఆ పట్టుకున్న మనిషి ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తులు. ఓకే, సో ఈ వీడియో మొత్తం రికార్డ్ అయిపోయింది. సో ఆ పట్టుకున్న అమ్మాయి ఎవరో అందరికీ తెలిసిపోయింది ఆ కంపెనీలో. సో ఇంకేముంది, కొద్ది గంటల్లోనే అది ఇంటర్నెట్ మొత్తాన్ని కుదిపేసింది. ఈయనకున్న ఎఫ్ఐఆర్, ఇన్ని రోజులు ఇలా గుప్పిట్లో మూసిన ఎఫ్ఐఆర్ అనేది ఇప్పుడు బాహ్య ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. సో ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇక వాళ్ళ వైఫ్, ఈమె హస్బెండ్ వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. సో యాక్చువల్గా వీళ్ళిద్దరూ ఎవరు అని చూస్తే అసలు విషయంలోకి వెళ్దాం. సో ఈ కంపెనీలో పనిచేసే హెచ్ఆర్ఏ హెచ్ఆర్ మేనేజర్ అట ఆ అమ్మాయి. సో హెచ్ఆర్ మేనేజర్ ఈ సీఈఓ మధ్య సమ్ ఎఫ్ఐఆర్, ఆ ఎఫ్ఐఆర్ వల్ల జరిగిన సంఘటన ఈ షోలో జరిగిన సంఘటన కంప్లీట్గా రికార్డ్ అయిపోయింది. That will be on live ఉంటుంది. ఆ లైవ్లోంచి వీడియోస్ తీసి సర్క్యులేట్ చేస్తారు. Because ఒక సీఈఓ ఒక షోలో ఫోకస్లో పడ్డాడు, he didn't do, అది తను చేయలేదు. యాక్చువల్గా కిస్ చేయాలి, కిస్ చేయలేదు, they turn and run away అని తెలిస్తే, పారిపోయారు ఫోకస్ లైట్ పడగానే అని తెలిస్తే it is evident కదా అది. సో వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి మొత్తం ఇంటర్నెట్ మొత్తం బోలెడ్గా trending చేసేసారు అమెరికాలో. ఇంకా ఈ విషయం ఇంతగా trending అయిన తర్వాత ఇంట్లో ఉన్న గ్రెగ్ యొక్క భార్యకి తెలిసిపోయింది, ఈయన వై హస్బెండ్కి తెలిసిపోతుంది. సో ఈ విషయం తెలిసి వాళ్ళ మధ్య చాలా గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. సో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇంకేముంది, కంపెనీలో మొహం ఎలా చూపించుకోవాలో తెలియదు. Because ఎందుకంటే కంపెనీ సీఈఓకి హెచ్ఆర్కి ఉన్న ఎఫ్ఐఆర్ గురించి లోకం మొత్తం తెలిసిపోయింది. ఆ వీడియో మొత్తం, అది డాక్యుమెంట్స్ మొత్తం సర్క్యులేట్ అయిపోయింది. సో దీంతో ఆ కంపెనీ సీఈఓ ఆ పదవికి ఉండాలా వద్దా అన్న పరిస్థితి వచ్చేసిందనమాట. సో యాక్చువల్గా ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. సో ఎందుకు ఈ సీఈఓకి ఆ హెచ్ఆర్కి ఇలాంటి ఎఫ్ఐఆర్స్ ఆఫీస్ ఎన్విరాన్మెంట్స్లో జరిగితే ఎంప్లాయీస్ ఎలా సేఫ్గా ఫీల్ అవుతారు? ఇది ఈ క్వశ్చన్ని వాళ్ళు రైజ్ చేశారనమాట. ఎందుకంటే మనం కంపెనీలో జాయిన్ అయ్యే ముందు మనం ఏం చేస్తాము, ఫస్ట్ మనం మీట్ అయ్యేది ఒక హెచ్ఆర్ పర్సన్ని. సో వాళ్ళు మనకి కాన్ఫిడెన్స్ని ఇస్తారు. చూడండి, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉండ ఉంటే మా దగ్గరికి రండి, మేము సాల్వ్ చేస్తాం.
ఎలా ఏమన్నా హెరాస్మెంట్ ఉన్నా లేదా ఇంకెలాంటి మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా వర్క్ ప్లేస్లో మీరు హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వండి. సో that అవన్నీ మనం కేర్ తీసుకొని సాల్వ్ చేస్తాము అనేసి హెచ్ఆర్ మనకి కాన్ఫిడెంట్ని ఇస్తుంది. కానీ ఇక్కడ ఇలాంటి విషయాలు, ఎఫ్ఐఆర్స్ విషయాలు, ఇలాంటి సంబంధమైన విషయాలు ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అందరికీ జరిగి ఇలా తెలుస్తున్నాయి, ఇలా తెలిసి కూడా జరుగుతున్నాయి అంటే ఎవరైనా ఆ అమ్మాయి దగ్గరికి కాన్ఫిడెంట్గా వెళ్ళగలరా? ఆ అమ్మాయి ఆ రోల్ని కరెక్ట్గా చేయగలదా? అది క్వశ్చనబుల్. సో ఈ అమ్మాయి అసలు అతనితో ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టుకుంది కదా? ఎవరైనా ఎందుకు ఎఫ్ఐఆర్ పెట్టుకుంటారు చెప్పండి? ఏదన్నా ఎక్స్ ఏదన్నా బెనిఫిట్ కానీ దాని నుండి మనకి ఏదన్నా బెనిఫిట్ వస్తుంది అని ఒకటి ఉంటుంది, లేదా అట్రాక్ట్ అయ్యగానే అయి ఉంటుంది, లేదా ఇంకొక ఒకటి ఇచ్చిపుచ్చుకోవటాల్లో ఏదన్నా ఎక్స్చేంజ్ ఆఫ్ సంథింగ్ అన్న అయి ఉంటుంది. సో ఆ త్రీ దాంట్లో ఏదో ఒకటి డెఫినెట్గా అయి ఉండాలి. కానీ ఇలాంటి ఈ ఇన్సిడెంట్ని ఆ కంపెనీ వాళ్ళు అస్సలు ఒప్పుకోలేకపోయారు. ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అండ్ మనకి హెచ్ఆర్ అనే ఆమె లేదా అతను ఎవరున్నా సరే, మోస్ట్ ఆఫ్ the time మనం హెచ్ఆర్స్ అనగానే లేడీసే ఉంటారు. సో ఆ పొజిషన్లో ఉన్న ఆవిడ మొత్తం ఎంప్లాయీస్కి ఒక కాన్ఫిడెంట్ని ఇవ్వాలి. ఎవరన్నా ఒకళ్ళు మనల్ని ప్రాబ్లం చేస్తున్నారు, హెరాస్ చేస్తున్నారు అని చెప్పడానికి ముందు ఈవిడ కరెక్ట్గా ఉండాలి కదా. అలా లేనప్పుడు ఎవరైనా వచ్చి అసలు ఆవిడకి ఏమన్నా చెప్తారా? ఇంకొకటి, ఒక ఫ్రెషర్గా జాయిన్ అయ్యి ఈ కంపెనీలోకి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? ఒకవేళ ఈ ఎఫ్ఐఆర్ కనుక ఎవిడెంట్గా ఓపెన్గా కంపెనీలో తెలిసే రన్ అవుతుంటే వాళ్ళకి ఎలాంటి చెడు ఉద్దేశాలు వస్తాయి? ఓ కంపెనీలో వర్క్ చేయాలంటే ఇలాంటి పనులు కూడా చేయాలా అన్న బ్యాడ్ రిమార్క్ని క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. సో అందుకని కంపెనీస్ కల్చర్లో ఇలాంటివి అస్సలు టాలరేట్ చేయరు, ఎంకరేజ్ చేయరు. సో ఈ incident, this is the bad ఇన్సిడెంట్గా చెప్పుకోవచ్చు మనం. Because ఇది డెఫినెట్గా కంపెనీ యొక్క ప్రతిష్టని దెబ్బతీసినట్లే, plus the culture of the company. కంపెనీకి ఒక కల్చర్ ఉంటుంది, వాల్యూస్ ఉంటాయి. దాన్ని ఎంతో కొంత కొంతమేర దాన్ని ఆహ్, పోగొట్టినట్లే ఉంటది. సో, దాని కారణంగా ఇతను సీఈఓ ఎవరైతే ఉన్నారో తను రిజైన్ చేసి ఆ కంపెనీ నుండి బయటికి వెళ్ళాల్సిన తర్వాత వచ్చింది. So, he resigned and he left the company. And then ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఇక ఈయన గారు చేసిన పరిస్థితి కోసం కోర్టు మెట్లెక్కాల్సి వచ్చింది. సో, చూసారా? ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా సరే, ఇది one of the very very trending latest America media cover చేసిన ఒక illegal relationship of C E O, caught C E O on cam ఇదనమాట. సో, ఇలాంటివి ఎక్కడ జరగట్లేదంటే అఫ్కోర్స్ జరిగే చోట్ల జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసి ఓ కంపెనీలో వర్క్ చేయాలంటే ఇలానే చేయాలా అన్న ఎవ్వరు అలాంటి థాట్లోకి రాకూడదు. సో, అందుకోసమే the rules, company rules అనేవి చాలా చాలా స్ట్రిక్ట్గా బిల్డ్ చేస్తూ ఉంటారు. ఓకే. కంపెనీ వాల్యూస్ కానీ వాళ్ళు దేని మీద బిల్డ్ చేయాలి అన్న దాని మీద కూడా చాలా బాగా వాళ్ళు కేర్ తీసుకుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి ఒకతన్ని love చేస్తూ ఇంకొక అతన్ని కూడా మెయింటైన్ చేస్తుంది అంటే అది ఎవరి తప్పు? ఆ అమ్మాయి తప్పే. దానికి ఈ పక్కనున్న అబ్బాయి రెస్పాన్సిబుల్ ఎలా అవుతాడు? అదే ఒక అబ్బాయి ఒక అమ్మాయితో బ్యాడ్గా బిహేవ్ చేశారంటే అది ఆ అబ్బాయి అబ్బాయి మనస్తత్వం అంత చండాలంగా ఉందని. అంతేకాని మనం అది దానికి బాధింపబడిన వాళ్ళు ఫీల్ అవ్వాల్సిన అస్స అవసరం అస్సలు లేదు. సో, ఎక్కడున్నా సరే మనం ఒక ఒక మంచి మోరల్ వాల్యూస్తో పనిచేసే ప్లేస్ అయినా సరే, ఎక్కడైనా సరే మనం రైట్ రాంగ్ ఈ రెండింటినే బేజర్ చేసుకోవాలి. మనం ఒక సినిమాలో సినిమాల్లో కూడా మీరు చూస్తుంటారు కదా చాలా డైలాగ్స్, మీరు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అదే మీరు అని. అలానే మనం ఒకళ్ళు చూస్తున్నారా, ఒకళ్ళు చూడకుండా ఇంకో పని చేయొచ్చా అన్నది ఎప్పుడూ మనం ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకో చెప్పనా? మనం ఆలోచించాల్సింది ఒక్కటే, అదేంటంటే ఇది రైటా రాంగా, do it. ఏదైతే రైట్ అయిందో అదే చేయండి ఆల్వేస్. అప్పుడే చాలా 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 ఇంపార్టెంట్ థింగ్ అదనమాట. అది అప్పుడే మీకు గ్రేటెస్ట్ రెస్పెక్ట్ అనేది బిల్డ్ అవుతుంది.
మనకి ఆ ప్రతి చేసే ప్రతి పనిలో కూడా మనం ఎంత సామర్థ్యాన్ని చూపిస్తున్నాము, మనం ఎంత లెవెల్కి వెళ్తున్నామని కాదు, దాంతోపాటు మనం ఎంత మోరల్ వాల్యూస్ని క్యారీ చేసుకుంటూ వెళ్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం మనం నిచ్చెన ఎక్కాలంటే ఎలాగోలా ఎక్కేస్తాం, కానీ దాన్ని మనం అది నిలుపుకోవాలి కదా. ఒక వాల్యూస్ లేకుండా నిచ్చెన పైకి ఎక్కేసి కింద బేస్ అనేది కరెక్ట్గా లేకుండా నిల్చోగలమా మనం? అస్సలు నిల్చోలేము. సో అందుకే మనం నిచ్చెన ఎక్కేటప్పుడే కింద బేస్ ఏదైతే ఉందో అది స్టేబుల్గా ఉంది అన్నప్పుడే మనం పైకెక్కుతాం. సో అలానే మనం కంపెనీ సీఈఓ అవుతున్నామా లేకపోతే ప్రైమ్ మినిస్టర్ అవుతున్నామా ఇంకొకటి అవుతున్నామా అని కాదు, మనం ఎంత వాల్యూస్తో మనం పైకి ఎదుగుతున్నామో అది చాలా ఇంపార్టెంట్. అది మనం అందరం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దేవుడి మీద మీరు భయపడండి అని ఎవ్వరూ చెప్పట్లేదు, కానీ మీరు మంచి రెస్పెక్ట్తో ఉండండి. దేవుడు అంటే ఒక గౌరవంగా ఉండండి. ఒక తప్పు చేయాలంటే మనం ఒక నిమిషం ఆలోచించుకోవాలి. ఒక ఒక నిమిషం ఆలోచించి ఇది రైటా ఇది రాంగా, ఇది చే ఎందుకు చేయాలి? ఒక రాంగ్ అయినా అది మనం ఆలోచించుకున్నప్పుడు అది తప్పు అయినప్పుడు అవసరం లేదు. సో అలా దాన్ని పక్కకి తోసేయటమే. అందరూ అలా ఆలోచించుకుని ముందుకు సాగితే డెఫినెట్గా ఇలాంటి సంఘటనలో ఈయన ఎంతో పెద్ద కంపెనీకి సీఈఓగా ఎదిగాడు, కానీ ఆయన చేసిన మిస్టేక్ వల్ల ఆయన ఆ కంపెనీలో మంచి కల్చర్ని తీసుకురాలేకపోయాడు. ఆయన చాలా ప్రాజెక్ట్స్ చేసి ఉండొచ్చు, ఆయన బాగా ఎకానమీ ఆ కంపెనీకి బాగా బిల్డ్ చేసి ఉండొచ్చు, కానీ what is important? Ethics and values are important. If ethics and values ఆ కంపెనీకి కనుక తను బిల్డ్ చేయలేకపోతే ఆయన ఫుల్గా ఆ కంపెనీని బిల్డ్ చేసినట్టు కాదు. సో ఆయన వల్ల ఈ కంపెనీ చాలా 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 షేర్ వాల్యూ లాస్ అయింది. కంపెనీ చాలా నష్టాల్ని చవి చూ చూడాల్సిన అవసరాలు కూడా వచ్చాయి. సో ఇది ఇలాంటి రిలేషన్షిప్స్ అనేవి మనకే కాదండి, ఇండియాలోనే మనం అయ్యో దేవుడా దేవుడా అని గుండెలు బాధేసుకుంటాం. ఇక్కడే కాదు, అమెరికాలో కూడా వాళ్ళకు కూడా ఫ్యామిలీ సిస్టమ్ అనేది ఫాలో ఉంటుంది. సో ఇలాంటి సంఘటనలు వాళ్ళు కూడా టాలరేట్ చేయరు. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కడైనా సరే ఆడవాళ్లే కాబట్టి. సో వాళ్ళకి సమాన హక్కులు ఇలాంటివన్నీ, ఈ ఫ్యామిలీ వాల్యూస్. సో వాళ్ళు వాళ్ళ కల్చర్లో వాళ్ళు చాలా మ్యారేజెస్ చేసుకోవటానికి they're okay, but once they divorce they go for next marriage. అంతేకాని ఒక మ్యారేజ్లో ఉండి చీటింగ్ చేసి ఇంకొకళ్ళతో ఉండటాన్ని వాళ్ళు అస్సలు టాలరేట్ చేయరు. సో ఇలాంటి కల్చర్ అనేది ఎక్కడైనా ఒకటే. సో దానివల్ల వాళ్ళ వైఫ్ కూడా గ్రెగ్ని విడిచి పక్కకు వచ్చేసింది. సో ఇప్పుడు గ్రెగ్ తను చేసిన తప్పులకి తను ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. చూడాలి మరి ఈ కేసు అనేది ప్రస్తుతం న్యాయస్థానంలో కూడా వాళ్ళ నెక్స్ట్ స్టెప్స్ నడుస్తూ ఉన్నాయి. ఆ కంపెనీకి జరిగిన నష్టానికి సంబంధించిన కొన్ని కొన్ని లీగల్ సమస్యలు కూడా వాళ్ళకి తలెత్తాయి. అవన్నీ ఎప్పుడు సద్దుమణుగుతాయో ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఈ విషయం అయితే జరిగి జరగగానే ఆ షోలో జరిగిన ఆ వీడియో ఫుటేజ్ ఏదైతే ఉందో అది మొత్తం ఇన్స్టాగ్రామ్, ఇక మొత్తం మీడియాలో, మొత్తం టిక్టాక్ వీడియోస్లో మొత్తం ట్రెండ్ అయిపోయింది. సో ఈవెన్ మనం సెర్చ్ చేసి చూసినా సరే ఆ ఫోటో బయటకు వచ్చేస్తుంది. సో వాళ్ళు ఎంత బాగా ఇట్లా వంగారు, ఆ అమ్మాయి ఒకవైపుకు వంగింది, ఆయన ఇమీడియట్గా బెండ్ అయిపోయాడు. సో ఇలాంటివి అవసరమా? మనం ఎక్కడన్నా నిల్చొని ఎక్కడన్నా వెళ్ళినప్పుడు హ్యాపీగా నిల్చొని మన ఫేస్ చూపించుకోగలగాలి. అంతేకాని ఆ అమ్మాయిని దాచిపెట్టే లెవెల్కి అంత పెద్ద పొజిషన్కి వెళ్ళి ఆయన దిగజారిపోయాడు. సో ఇదనమాట ఈరోజు మన real story with illegal relationship of C E O. So మీరు కూడా ఇలాంటి ఇంకా చూడాలి అంటే trending లో వీడియో కూడా ఉంది, నెట్లో సెర్చ్ చేయండి, డెఫినెట్గా మీకు దొరుకుతుంది. కానీ అంత విషయాలు మనం చూడాల్సిన అవసరం లేదు. మనం ఇలాంటి విషయాలు మన చెవిన పడగానే మనం మనం దాంట్లోంచి మనం ఎంతో కొంత ఒక పాయింట్ని లెర్న్ చేసేటట్లు ఉండాలి. సో ఈ దీంట్లో మనందరికీ తెలుసు ఏ పాయింట్ మనం నేర్చుకోవాలి, ఏ పాయింట్ని మనం దీంట్లో హోల్డ్ చేసుకోవాల్సిన పాయింట్ అనేది. మనం ఎంత ఎత్తుకు ఎదిగామన్నది కాదు, మనం ఎంత వాల్యూస్ని క్యారీ చేస్తూ ఎత్తుకు ఎదిగామన్నదే ఎంతో ముఖ్యం. అర్థమైంది కదా అందరికీ? Very good. So ఇదనమాట ఈరోజు ఒక పెద్ద సీఈఓ కథ. సో రేపటి రోజు మరొక కొత్త కథతో, ఇంకొక ఏదో ఒక కథతో, which is happening now, ఇప్పుడు జరుగుతున్న కథల్లో ఏదో ఒక కథ, trending లో ఉన్న కథతో మళ్ళా వచ్చేస్తాను. Okay, until then bye, see you tomorrow.